కథ పేరు అమ్మాయి తల్లికి కాస్త. యాక్టివా బండి మీద తన అసిస్టెంట్ అసాధ్యతో వెళుతున్న పెళ్ళిళ్ళ పేరయ్య పరంధామయ్య చేతులు భయంతో వణుకుతున్నాయి. ఇక డ్రైవింగ్ చేయలేక బండి ఆపి అసాధ్యని డ్రైవ్ చేయమన్నారు పరంధామయ్య. బండి నడుపుతున్న అసాధ్య, దేనికి గురువుగారు చాలా ఆందోళన పడుతున్నారు అని అడిగాడు. మనం పెళ్లి సంబంధం కుదర్చిపోయే పెళ్లికొడుకు తండ్రి మహాకోపిష్టి. నేను వాళ్ళకి మీరు రెడీగా ఉండండి, నేను ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పి గంట దాటింది. వాళ్ళు రెడీ అయ్యి నేను రాలేదని ఈ పాటికి మసాలాలు నూరడం అయ్యి పళ్ళు నూరుతూ ఉంటారు. నీకు తెలుసుగా, ఈ మధ్యనే గుండెకి స్టంట్ వేయించుకుని స్టంట్ మాస్టర్ని కూడా అయ్యాను. కానీ ఆ విషయం ఎవరికీ చెప్పలేదు. చెప్తే రోగిష్టివాడు అనుకుంటారని. అబ్బాయి అమ్మా నాన్న, మరీ ముఖ్యంగా వాళ్ళ నాన్న కోపంతో ఎక్కడ అరుస్తారో అని నా గుండె అదురుతోంది అన్నారు జంకుతున్న గొంతుతో. మీరేం దిగులు పడకండి గురుగారు, నేను మేనేజ్ చేస్తాగా అని అసాధ్య అంటూ ఉండగానే పెళ్లి చూపులకు వెళ్ళబోయే అబ్బాయి వాళ్ళ ఇల్లు రావడంతో పరంధామయ్య అసాధ్య భుజం మీద తట్టి, అసాధ్య ఆపాపు, ఇదే ఆ వీరంగం గారి ఇల్లు అనబోయి నాలిక ఖర్చుకుని ఇదే వీర్రాఘవ గారి ఇల్లు అన్నారు. వెంటనే బండి ఆపాడు అసాధ్య. పరంధామయ్య బండి దిగి గేటు తీస్తూ ఇంటి వసారాలో అసహనంగా కూర్చొని కోపంగా తన వైపే చూస్తున్న ఇంటి వారందరినీ చూసి గేటు దగ్గరే ఆగిపోయారు. ఆయన అవస్థను చూసిన అసాధ్య, మీరిక్కడే ఉండండి గురువుగారు, నేనున్నాగా అంటూ లోపలికి వెళ్ళాడు. అప్పటిదాకా ఇంటి గుమ్మం మెట్ల మీద కూర్చున్న రాఘవయ్య గారు అసాధ్యని చూస్తూనే కోపంగా పైకి లేచి, అసలు ఎంతసేపటి నుండి ఇలా గుమ్మంలో పడిగాపులు కాస్తూ ఉన్నామో తెలుసా మీ గురువుగారికి? దుర్ముహూర్తం వచ్చేస్తుంది, బయలుదేరండి అని మీ గురువుగారంటే ఇదిగో ఇలా ఇంటికి తాళం వేసి ఇక్కడే గుమ్మంలోనే తగలడ్డాం అసలు అంటూ ఏదో ఆవేశంగా అనబోతుంటే అసాధ్య గబుక్కున జేబులోంచి ఒక ఫోటో తీసి వాళ్ళకి చూపిస్తూ, ఇదిగోండి మీరు పెళ్లి చూపులకు వెళ్ళబోయే అమ్మాయి మేకప్ లేని ఒరిజినల్ ఫోటో అనేసరికి కాబోయే పెళ్ళికొడుకు తల్లి ఆ ఫోటోని గబుక్కున లాక్కొని, అమ్మాయి మేకప్ వేసుకున్న ఫోటోలో కన్నా ఇందులో నేచురల్గా ఎంతో అందంగా ఉంది చూడు అంటూ తన పక్కనే నిలబడి ఫోటో వైపు ఆత్రంగా తొంగి తొంగి చూస్తూ ఉన్న తన కొడుకు కార్తీక్కి ఆ ఫోటో ఇచ్చింది. రాఘవయ్య గారు అసాధ్య వైపు చూస్తూ, అమ్మాయి వాళ్ళు మాకు అన్నిట్లో సరితూగలరని మీ గురువుగారు చెప్పిన మాట నిజమేనా అని అడిగారు. అసాధ్య ఆయనకి కాస్త దగ్గరగా వచ్చి ఆయన కళ్ళల్లోకి చూస్తూ, మీకు అన్నింట్లోనూ సరితూగలయంటే ఇంకా ఎక్కువే తూగలరు. అమ్మాయి అందంలో, చదువులో, ప్యాకేజీలో అన్నిట్లోనూ ఆ అబ్బాయి కన్నా ఓ మెట్టు ఎక్కువే అని ఫ్లోలో అనేసి నాలుక కరుచుకున్నాడు అసాధ్య. ఆ మాటతో కార్తీక్ కుటుంబం మొత్తం తనని కొరకొరా చూస్తూ ఉంది. అది గమనించిన అసాధ్య అందరి వైపు చూసి మొహమాటంగా నవ్వి, పెళ్లి కూతురికి ఏ వంక పెట్టడానికి లేదు, కానీ ఆ అమ్మాయి తల్లికే కాస్త అని చెప్పడం ఆపి రెండు అడుగులు ముందుకు వేసి మళ్ళీ వెనక్కి తిరిగి, మీరు మా వెనకే వస్తూ ఉండండి, నేను మా గురువుగారు ముందు వెళ్తాం, మళ్ళీ రాహుకాలం రాగలదు, బయలుదేరండి అంటూ వాళ్ళు అతన్ని ఏదో అడగబోతూ ఉంటే అదేమీ పట్టనట్టుగా ముందుకు నడుస్తూ వస్తున్నా గురువుగారు అంటూ పరంధామయ్య పిలవకుండానే గబగబా వెళ్ళి బండి స్టార్ట్ చేశాడు అసాధ్య. ముందు వెళ్తున్న గురు శిష్యులిద్దరినీ కార్తీక్ కుటుంబం కారులో ఫాలో అయ్యింది. ఆ అమ్మాయికి ఏ లోపం లేదు కానీ అత్తగారికి కాస్త అంటూ ఆపేశాడేంటి అతను? కొంపతీసి అమ్మాయి తల్లికి ఏదైనా అవకరం ఉందంటారా అంది సుశీల భర్తతో. సరే, నువ్వన్నట్లు పిల్ల తల్లికి ఏ చెయ్యో కాలో వంకర అనుకుందాం, దానివల్ల మనకి కలిగే నష్టం ఏముంటుంది అన్నారు రాఘవయ్య. నువ్వేం దిగులు పడకు అన్నట్టుగా. పోనీ గయ్యాళి గంపై ఉంటుందా? ఇంకో అనుమానం లేవనెత్తింది సుశీల. తల్లి గయ్యాళైతే మనకేంటి నష్టం? మనం మన కూతుర్నే వాళ్ళ ఇంటికి పంపడం లేదు, ఆ ఇంటి పిల్లని మన ఇంటికి కోడలుగా తెచ్చుకుంటాం సంబంధం కుదిరితే అన్నారు. ఇలా కారులో ప్రయాణించిన అరగంట అమ్మాయి తల్లి గురించే మాట్లాడుకుంటూ ఉండగా అమ్మాయి ఇల్లు వచ్చేసింది. కారులోంచి దిగి కోపాన్ని మర్చిపోయి తన దగ్గరికి మామూలుగా నడిచి వస్తున్న రాఘవయ్య గారిని చూసిన పరంధామయ్య మొహం కాస్త ప్రశాంతంగా మారింది. అమ్మయ్య, రాఘవయ్య గారు కాస్త శాంతించారు అనుకుంటూ రండి రండి అంటూ గేటు తీస్తూ వాళ్ళందరినీ ఆహ్వానించారు పరంధామయ్య. రాఘవయ్య గారు పరంధామయ్య గారు పక్కనే నడుస్తూ, అమ్మాయి అందరికీ బాగా నచ్చిందండి, కానీ అమ్మాయి తల్లి అని రాఘవయ్య గారు పరంధామయ్యతో ఏదో అనబోతూ ఉంటే అసాధ్య వచ్చి నేను చెప్తానుండండి అంటూ వారికి దగ్గరగా వచ్చాడు. పరంధామయ్య అసాధ్యకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా, ఈ పక్క వీధిలోనే ఇంకో పెళ్లి చూపులు ఉన్నాయి, గంటలో వస్తానని చెప్పాను, ఇక్కడ ఆలస్యం అయ్యేట్టుంది, నువ్వు వారింటికి వెళ్ళి పెళ్లివారు మధ్యాహ్నం వస్తారు అని చెప్పి కాస్త మేనేజ్ చేసి రారాదు అన్నారు పరంధామయ్య బ్రతిమాలుతున్నట్టుగా. కానీ అంటూ అసాధ్య ఏదో చెప్పబోతూ ఉంటే వెళ్ళిరా అంటూ కాస్త కోపంగా చూశారు పరంధామయ్య. ఇక అసాధ్య చేసేది లేక అక్కడి నుంచి కదిలాడు. గేటు తీసుకుని లోపలికి వస్తున్న రాఘవయ్య గారి కుటుంబాన్ని సాదరంగా ఆహ్వానించారు అమ్మాయి నానమ్మ తాతయ్యలు. వాళ్ళందరూ కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు అందించారు అమ్మాయి తండ్రి గోపాలరావు గారు. కార్తీక్ కుటుంబం అంతా కాళ్ళు కడుక్కుంటూనే ఇంటి గుమ్మంలో నుంచి లోపలి వైపుగా దృష్టి సారించి చూస్తున్నారు పిల్ల తల్లి కోసం. తర్వాత లోపలికి వెళ్ళి కూర్చున్నారు. గోపాలరావు గారు వారి అమ్మాయి గురించి చాలా గొప్పగా ఎంతో ఆనందంగా చెప్తున్నారు. సాధారణంగా పెళ్లి చూపుల్లో అమ్మాయిని కాస్త తొందరగా పిలిపిస్తే అని అడుగుతారు పెళ్లికొడుకు తల్లి తండ్రి. కానీ సుశీల అమ్మాయి తండ్రి గోపాలరావు మాటలకి మధ్యలో అడ్డుపడుతూ, వదిన గారిని కాస్త తొందరగా రమ్మనమనండి అని అనబోయి, అదే వదిన గారిని త్వరగా అమ్మాయిని తీసుకురమ్మని చెప్పండి అంది పొరపాటుని కప్పిపుచ్చుకుంటూ. ఆ మాట వింటూనే గోపాలరావు గారు, సుందరి అమ్మాయిని తీసుకునిరా అని గొంతు పెంచి పిలిచారు. కాసేపటికి గోపాలరావు గారి భార్య సుందరి కూతురు కీర్తికతో హాల్లో ప్రత్యక్షమైంది. గోపాలరావు, అతని తల్లి తండ్రి చక్కగా ముస్తాబై చూడముచ్చటగా ఉన్న కీర్తిక వైపు చూస్తుంటే రాఘవయ్య గారి కుటుంబం మాత్రం సుందరి వైపే చూస్తూ ఉన్నారు. ఆ చూపులు సుందరికి కాస్త ఇబ్బందిగా అనిపించి పైట చెంగుతో భుజాన్ని కప్పుకొని నవ్వుతూ అందరికీ నమస్కారం చేసింది. గోపాలరావు అక్కడ టేబుల్ మీద ఉంచిన స్వీట్స్ని రహస్యంగా చాలా నాజుగ్గా చేతిలోకి తీసుకోవడం చూసిన సుందరి కోపంగా భర్త వైపు చూసేసరికి స్వీట్ని పళ్ళెంలోనే జారవిడిచి బొంగుమూతి పెట్టుకుని కూర్చున్నారు గోపాలరావు గారు. హాట్ అయినా నోట్లో వేసుకుందామని బూందీ పళ్ళెంలో చెయ్యి పెట్టబోతుంటే ముందు వారికి ఇవ్వండి ప్లేట్లు అన్నట్టుగా కళ్ళతోనే సుందరి సైగ చేసేసరికి స్వీటు హాటు వేసి ఉన్న ప్లేట్స్ని ఒక్కొక్కరికి ఇవ్వసాగాడు గోపాలరావు నొచ్చుకుంటూనే. సుశీల తన పక్కనే కూర్చున్న కొడుక్కి కాస్త దగ్గరగా జరిగి చెయ్యి నోటికి అడ్డు పెట్టుకుని, చూసావా అమ్మాయి తల్లి కళ్ళతోనే భర్తను ఎలా అదుపులో పెడుతుందో, మహాగయ్యాళి అనుకుంటా మీ అత్తగారు అంది రహస్యంగా. సుశీలకి ఇంకోవైపు కూర్చున్న రాఘవయ్య కూడా చేయి నోటికి అడ్డు పెట్టుకుని, కొంపతీసి ఆవిడ మోగదేమో అన్నారు నవ్వుతూ అందరి వైపు చూస్తూనే. వీరి వెనుక వైపు కుర్చీలో కూర్చున్న కార్తీక్ చెల్లి మౌనిక కాస్త ముందుకు వంగి తల్లి చెవి దగ్గరగా తలపెట్టి, అదేదో సినిమాలో చూపించినట్లు పెళ్లి కూతురి తల్లికి మగ్గొంతేమో, అందుకే ఆ విషయం బయటపడకుండా అన్నీ సైగలతోనే చెప్తుంది, రహస్యం బయటపడకుండా అంది. చాలాసేపటి నుంచి తలదించుకుని కూర్చుని ఉన్న కీర్తిక తలపైకెత్తి చూసేసరికి పెళ్ళికొడుకు కుటుంబం అంతా తన తల్లిని చూసి ఏవేవో గుసగుసలాడుకోవడం చూసి తండ్రి వైపు ఏంటి అన్నట్టుగా కాస్త కోపంగా చూసింది. తనని చూడటానికి వచ్చిన వారందరూ తల్లిని తినేసేట్టుగా చూస్తున్నట్టుగా అనిపించింది కీర్తికకి. అందుకే నాతో పాటు అందంగా రెడీ అవ్వద్దు అని అనేది అని తల్లి అందానికి గర్వపడుతూనే మనసులో తిట్టుకుంటూ ఉంది కీర్తిక. భార్యను వాళ్ళంతా అలా చూడడం గోపాలరావు గారికి కూడా ఇబ్బందిగా అనిపించి సుందరి వైపు చేయి చూపించి, ఈమె నా భార్య, ఆమె మా అమ్మాయి కీర్తిక అన్నారు కాస్త అసహనంగా. రాఘవయ్య గారు చిరునవ్వుతో అమ్మాయి వైపు చూసి, మా అందరికీ మీ అమ్మాయి అన్ని విధాలా నచ్చింది, కానీ మీ ఆవిడకే కాస్త అని ఆగిపోయారు. మిగతాది గోపాలరావు చెప్తాడని. ఆ మాటకి సుందరికి కోపం వచ్చి, నాకు కాస్త పిచ్చా వెర్రా ఏంటి, ఇందాక నుంచి మీరంతా నా గురించి ఏవేవో గుసగుసలాడుకుంటూ ఉన్నారు ఎందుకు అంది అప్పటిదాకా మర్యాదగా దాచిపెట్టి ఉంచిన కోపాన్ని బయటికి తీస్తూ. ఈలోగా అసాధ్య వచ్చి అక్కడ వాడి వేడి వాతావరణం చూసి, ఏమైంది అనేసరికి, చూడు నాయనా, నాకు కాస్త పిచ్చో కాలు వంకరో చెయ్యి వంకరో అని పట్టి పట్టి పరీక్షగా చూస్తున్నారు వీళ్ళంతా అంది ముక్కు చేదుతూ. ఆ మాటకి అసాధ్య నవ్వేస్తూ కార్తీక్ కుటుంబాన్ని కాస్త పక్కకు రమ్మన్నట్టుగా సైగ చేస్తే వారంతా వెళ్లారు. వారందరూ అసాధ్య చెప్పింది విన్న తర్వాత, ఓరిని అసాధ్యం కోలా, మొత్తానికి సార్థక నామధేయుడు అనిపించుకున్నావు అంటూ నవ్వుతూ వచ్చి ఎవరి కుర్చీలో వారు కూర్చున్నారు. అలా పగలబడి నవ్వుతున్న వారందరినీ చూసిన సుందరి కోపం నషాళానికి అంటింది. అసాధ్య వైపు కొరకొరా చూస్తూ ఉండేసరికి అసాధ్య నవ్వుతూ, ఆంటీ అసలు ఏమైందంటే అంటూ సుందరి దగ్గరికి వచ్చి అసలు విషయం చెప్పాడు. ఆంటీ, ఇవాళ మా గురువుగారి అమ్మాయి కాలేజ్ అడ్మిషన్ కోసమని కాలేజీకి వెళ్ళారు. అక్కడ పని వెంటనే అయిపోతుంది అనుకుని రాఘవయ్య గారికి ఫోన్ చేసి, నేను ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను, మీరంతా రెడీ అయ్యి ఉండండి, మళ్ళీ పది నిమిషాలు దాటితే దుర్ముహూర్తం వచ్చేస్తుంది అన్నారు. తీరా చూస్తే ప్రిన్సిపల్ రూమ్లో సిస్టంలో ఏదో లోపం వల్ల మా గురువుగారి పని చాలా ఆలస్యమైంది. లేటుగా వచ్చినందుకు అబ్బాయి తండ్రి తిడతారని మా గురువుగారు భయపడుతుంటే వారందరి కోపాన్ని పక్కన పెట్టి దృష్టి ఇంకొక వైపు మరల్చాలని నేనే అమ్మాయి లక్షణంగా ఉంటుంది కానీ అమ్మాయి తల్లికే కాస్త అని చెప్పి ఆపాను. వారు కారులో మీ ఇంటికి వస్తూ మీ ఇల్లు చేరేసరికి ఆ అమ్మాయి తల్లికి ఏమై ఉంటుందో అని ఆలోచిస్తూ మా గురువు గారి మీద ఉన్న కోపాన్ని కాసేపు మర్చిపోతారని అలా చెప్పాను. అబ్బాయి వాళ్ళకి మీ ఇంటికి వచ్చాక లోపలికి వెళ్లే ముందు నేను కావాలని అలా చేశానని చెబుదామంటే మా గురువుగారు నాకు వేరే పని చెప్పారు అని చెప్పడం ఆపి నవ్వాడు అసాధ్య. అసాధ్య చెప్పింది విని అందరూ అసాధ్యతో శృతి కలిపిన సుందరి చూపులో కోపం ఇంకా తొలగలేదు. సుందరి కళ్ళు పెద్దవి చేసి అసాధ్య వైపు చూస్తూ, ఇంతకీ నాకు ఏ లోపం ఉందని చెబుదామనుకున్నావు వాళ్ళతో అడిగింది. అసాధ్య నవ్వుతూ, అమ్మాయి ఏ వంక లేని నెలవంకే, కాకపోతే అమ్మాయి తల్లికే కాస్త చాదస్తం అని చెబుదామనుకున్నానండి అన్నాడు. పక్కనే ఉన్న పరంధామయ్య గారు అసాధ్య నెత్తి మీద టపీమని ఒకటి పీకి, మొత్తానికి అసాధ్యుడివే, నాకోసం ఇంత చేశావా ఓరి బడవా అంటూ అసాధ్య చెవి చిన్నగా మెలిపెట్టి అందరి వైపు చూస్తూ, మీరంతా పెద్ద మనసుతో మా వాడిని క్షమించాలి అన్నారు. పెళ్లి చూపులతోనే ఇంట్లో పెళ్లి కళ తీసుకొచ్చేశాడు మీవాడు. ఎంత హడావిడి చేశాడు. అతన్ని ఎవ్వరూ ఏమీ అనకండి. ఈ హాస్యానందంలో ఒక స్వీట్ తీసుకో బాబు అంటూ స్వీట్ అసాధ్యకి ఇచ్చినట్టే ఇచ్చి టక్కున నోట్లో వేసుకున్నారు గోపాలరావు. ఈసారి గోపాలరావు నెత్తి బొప్పు కట్టింది. సుందరి నవ్వుతూ నిల్చుంది.